అబ్బో, చాలా పాటలు నేర్చుకున్నారబ్బా. భలే పాడుతున్నారు మీరు. బాయ్స్ బాగా పాడుతున్నారా, గర్ల్స్ బాగా పాడుతున్నారా? ఇద్దరు బాగా పాడుతున్నారంట. ఇద్దరు బాగా పాడుతున్నారులే, బాగా బాగా మంచిగా వినపడుతుందిలే. మీరు మంచి పిల్లలు, మంచి పిల్లలు కదా. VBS లో చాలా నేర్చుకుంటున్నారు. మోకరించుదామా? కళ్ళు మూసుకోండి. చక్కగా మోకరించాలా? కళ్ళు మూసుకోవాలా? మోకరించాలా? మోకాళ్ళ మీద లేవాలా? నిద్రపోకూడదు. పక్కన నిద్రపోయే వాళ్ళు లేపండి. అదిగో బోర్ర పడుకున్నాడు, లేపండి. మాట్లాడొద్దు మీరు, మీరు మాట్లాడకూడదు. మాట్లాడేవాళ్ళు ఇక్కడ రావాలి, మైక్ ఇస్తాం. మాట్లాడొద్దు, మాట్లాడకూడదు. కళ్ళు మూసుకోండి. ప్రార్థన. పరమ తండ్రి, కృపా సత్య సంపూర్ణ దేవ, పరిశుద్ధమైన పాదం కొందరు మూస్తాం చెల్లించున్నాం. నిత్యుడు తండ్రి, అక్షరుడి దేవ, మృతుల్లో నుండి ఆది సంభూతుడుగా లేచిన దేవాస్తవం చెల్లించున్నాం. మరణమును పాతాళమును జయించిన వాడవైన దేవాస్తవం చెల్లించున్నాం. దేవుని కుడి పార్శ్వమందుండి నిరంతరము మా కొరకు విజ్ఞాపన చేయుచున్న మా ప్రధాన యాజకుడా వందనము స్తోత్రం చెల్లించున్నాం. సమయోచితమైన సహాయం అనుగ్రహించు వాడవైన దేవాస్తవం చెల్లించున్నాం. దయగల తండ్రి, అనుగ్రహించిన VBSని బట్టి స్తోత్రం చెల్లించున్నాం. రెండో దినము ఉదయకాల పరిచర్యలో మీరు చేసినటువంటి సహాయముకై స్తోత్రం చెల్లించున్నాము. తండ్రి, తిరిగి నేను రెండో సెషన్ జ్ఞాపకం చేసుకోసం కోరుకుంటున్నాము. దీవెనకరమైన సమయాన్ని మీరే దయతో అనుగ్రహించవలసిన కోరుకుంటున్నాము. దయగల తండ్రి, ఆ రీతిలోనైనా నలు దిశల నుంచి అనేకులంటి పిల్లలను నడిపించినారు. వందనము స్తోత్రం చెల్లించున్నాం. పేరు పేరున ప్రతి వారిని దీవించవలసిన కోరుకుంటున్నాము. దయగల తండ్రి, ఆ రీతిలోనైనా వారు ఇక్కడ ఉన్నటువంటి సమయంలోనే నేను ఆ రక్షణ తీర్మానములకు రాగలిగినట్లు సాయం చున్నాము. తండ్రి, వారి ఇక్కడ నుండి సమయంలోనే చక్కగా లేఖనాల చేత బలపరచబట్టకు స్థిరపరచబట్టకు కావలసిన కృప అనుగ్రహించవలసిన కోరుకుంటున్నాము. దయగల తండ్రి, అందు నిమిత్తమై టీచర్స్ కూడా మీరే అభిషేకించి నా మహిమార్థమైన పాత్రలుగా వాడుకొనవలసిన కోరుకుంటున్నాము. దయగల తండ్రి, అంతేకాకుండా మీ పాదం సన్నిధిలో ఇక్కడ గడిపిన సమయం అంతా కూడా దీవెనకరంగా చేయవలసిన కోరుకుంటున్నాము. నా యొక్క గ్రూప్ డిస్కషన్స్ వీటన్నిటిలో కూడా పిల్లలు మేలు పొందినట్లు మీరే సాయం చేసిన కోరుకుంటున్నాము. నా వాతావరణం కూడా అనుకూలపరచవలసిన కోరుకుంటున్నాము. చల్లటి వాతావరణాన్ని అనుగ్రహించి మీ నామమును మీరే మహింపరచుకోవాల్సిన కోరుకుంటున్నాము. ఆ రీతిలోనైనా మీరు అద్భుతకరుడు, ఆశ్చర్యకరుడు అంటే గొప్ప దేవుడు స్తోత్రం చెల్లించున్నాము. రానున్న దినాలలో మీ చేతుల్లోని ఘనత నిమిత్తమైన పాత్రలుగా మీరే అనేకులను నేను నేను గర్ల్స్లోను బాయ్స్లోను మీరు అనేకులను సిద్ధపరిచి లేవనెత్తవలసిన కోరుకుంటున్నాము. ఆ రీతిలో వేంపల్లి నేను నూతన యెరూషలేము ప్రార్థనా మందిరం ద్వారా మీరు జరిగిస్తున్నట్టు గొప్ప పరిచర్యకై వందనము స్తోత్రం చెల్లించు. అంతేకాకుండా వివిధ విభాగాల్లో కూడా పనిచేస్తున్నట్టు వారిని జ్ఞాపకం చేసుకోవాల్సిన కోరుకుంటున్నాము. నేను వారిని కూడా మీ యొక్క నేను ఆత్మ స్వాధీనంలో ఉంచి చక్కగా వారి వారిని చక్క నడిపింపులో మీరే ఉంచవలసిన కోరుకుంటున్నాము. ఆ రీతిలో సమస్తము క్రమంగాను మర్యాదగా చక్కగా జరుగునట్లు మీ నా మహింపరచబడినట్లు మీరే సాయం చేసిన కోరుకొంచు. కృపల స్థాలకు దయగల స్థాలకు అప్పగించుకొంచు. ప్రభును ప్రియరక్షణ యేసుక్రీస్తు దివ్యమైన నామమున వేడుకను ప్రార్థించున్నాము తండ్రి, ఆమేన్. గుడ్, బాగానే సంతోషంగా కేకలేస్తున్నారు. మంచిగా ఇప్పుడు నేర్చుకోవాలంక పిల్లలు.
మాత్రం కుదరలేదు చేతిలో, నేను తీసుకుంటలే. మాట్లాడాలి అట్లనే. అప్పుడు మేమే పాడుకుంటాం పాటలు, మేమే వీడియోలో కనబడతాం. భయం లేదు. మొదటి పాట ఏమి? आओ हम यहोवा का धन्यवाद करें,
अपने सारे जीवन से वंदना करें। आओ हम यहोवा का धन्यवाद करें, अपने सारे जीवन से वंदना करें। उसकी फाटकों में स्तुति करें और ललकारें। उसकी फाटकों में स्तुति करें और ललकारे, अपने सारे तन मन से हम उसकी महिमा करें। ओ है शिफा और नजात, उसकी महिमा करें। अपने सारे तन मन से हम उसकी महिमा करें। ओ है शिफा और नजात, उसकी महिमा करें। ओ है जगदाता और तारना, उसकी जय जय सदा। ओ है जगदाता और तारना, उसकी जय जय सदा। आओ हम यहोवा का धन्यवाद करें, अपने सारे जीवन से वंदना करें।
కేజీ పిల్లలు
आओ हम धन्यवाद करें, अपने सारे जीवन से वंदना करें। उसके फाटकों में स्तुति करें और ललकारे, उसके फाटकों में स्तुति करें और ललकारे।
చదవండిరా.
जिसने बनाया हमें, वो है हमारा पिता। जिसने किया है आज़ाद, वो है हमारा उद्धार। जिसने बनाया हमें, वो है हमारा पिता। जिसने किया है आज़ाद, वो है हमारा उद्धार। उसकी जय जय और आराधना, वो है सबों का प्रधान। उसकी जय जय और आराधना, वो है सबों का प्रधान। आओ हम यहोवा का धन्यवाद करें, अपने सारे जीवन से वंदना करें। आओ हम यहोवा का धन्यवाद करें, अपने सारे जीवन से वंदना करें।
उसके फाटकों में स्तुति करें और ललकारे। उसके फाटकों में स्तुति करें और ललकारे।
రెండో పాట. పాత్రలో పాత్రలు ఎన్నెన్నో పాత్రలు, యేసయ్య పనిలో వాడబడే పాత్రలు.
పాత్రలోయ్ పాత్రలు ఎన్నెన్నో పాత్రలు, యేసయ్య పనిలో వాడబడే పాత్రలు. పరిశుద్ధ పాత్రలు పాపమే లేనివి, పరిశుద్ధ పాత్రలు పాపమే లేనివి, ప్రభు యేసు రక్తములో శుద్ధి చేయబడినవి, ప్రభు యేసు రక్తములో శుద్ధి చేయబడినవి. పాత్రలోయ్ పాత్రలు ఎన్నెన్నో పాత్రలు, యేసయ్య పనిలో వాడబడే పాత్రలు. పాత్రలోయ్ పాత్రలు యేసయ్య పనిలో వాడబడే పాత్రలు. ఘనమైన పాత్రలు వెలపెట్టుకున్నవి, ఘనమైన పాత్రలు వెలపెట్టుకున్నవి, మలినమంటకుండను జాగ్రత్త పడునవి, మలినమంటకుండను జాగ్రత్త పడునవి. పాత్రలోయ్ పాత్రలు ఎన్నెన్నో పాత్రలు, యేసయ్య పనిలో వాడబడే పాత్రలు. పాత్రలోయ్ పాత్రలు ఎన్నెన్నో పాత్రలు, యేసయ్య పనిలో. విరిగినట్టి పాత్రలు పశ్చాత్తాపపడునవి, విరిగినట్టి పాత్రలు పశ్చాత్తాపపడునవి, ప్రతి చిన్న తప్పుకై ప్రభును వేడుకొనినవి, ప్రతి చిన్న తప్పుకై ప్రభును వేడుకొనునవి. పాత్రలోయ్ పాత్రలు ఎన్నెన్నో పాత్రలు, యేసయ్య పనిలో వాడబడే పాత్రలు. పాత్రలోయ్ పాత్రలు పనిలో వాడబడే పాత్రలు. ఉగ్రత పాత్రలు ప్రభునికి లోబడనివి, ఉగ్రత పాత్రలు ప్రభునికి లోబడనివి, పాపములో నిలిచియుండి పాతాళము చేరునవి, పాపములో నిలిచి ఉండి పాతాళము చేరునవి. పాత్రలోయ్ పాత్రలు, ఎన్నెన్నో పాత్రలు, యేసయ్య పనిలో వాడబడే పాత్రలు. పాత్రలోయ్ పాత్రలు, ఎన్నెన్నో పాత్రలు. ఏ పాత్రగనున్నావో యోచించి చూచుకో, ఏ పాత్రగనున్నావో యోచించి చూచుకో. ఎవరిని త్రోయని యేసు కృపను వేడుకో, ఎవరిని త్రోయని యేసు కృపను వేడుకో. పాత్రలోయ్ పాత్రలు, ఎన్నెన్నో పాత్రలు, యేసయ్య పనిలో వాడబడే పాత్రలు. పాత్రలోయ్ పాత్రలు, ఎన్నెన్నో పాత్రలు, యేసయ్య పనిలో వాడబడే పాత్రలు.
పాట సంఖ్య 3. ఓ చిన్న బాబు, ఓ చిన్న పాప, దేవుడు మిమ్మే పరచుకొనెన్. ఓ చిన్న బాబు,
ఓ చిన్న పాప, దేవుడు మిమ్మేర్పరచుకొనెన్.
దేవుడు
ఇశ్రాయేలీయులు ఐగుప్తులో బానిసలుగా ఉన్నప్పుడు, ఇశ్రాయేలీయులు ఐగుప్తులో బానిసలుగా ఉన్నప్పుడు వారి మొరనాలించి రక్షించుటకు ఏర్పరచుకొనెన్ మోషేను, ఏర్పరచుకొనెన్ మోషేను. ఓ చిన్న బాబు, ఓ చిన్న పాప, దేవుడు మిమ్మేర్పరచుకొనెన్. ఓ చిన్న బాబు, ఓ చిన్న పాప, దేవుడు
మిమ్మేర్పరచుకొనెన్.
ఇశ్రాయేలీయులు యుద్ధములో నిలువలేక ఉన్నప్పుడు, ఇశ్రాయేలీయులు యుద్ధములో నిలువలేక ఉన్నప్పుడు వారిని నిలిపి జయమిచ్చుటకు ఏర్పరచుకొనెన్ దావీదు, ఏర్పరచుకొనెన్ దావీదు. ఓ చిన్న బాబు, ఓ చిన్న పాప, దేవుడు మిమ్మేర్పరచుకొనె. ఓ చిన్న బాబు, ఓ చిన్న పాప, దేవుడు మిమ్మేర్పరచుకొనె. చిన్న వరలమైన నిన్ను నన్ను అయోగ్యులముగా ఉన్నప్పుడు, చిన్న వరలమైన నిన్ను నన్ను అయోగ్యులముగా ఉన్నప్పుడు, యేసు రక్తములో నిన్ను నన్ను కడిగి ఏర్పరచుకొనె దేవుడు, ఏర్పరచుకొనె దేవుడు. ఓ చిన్న బాబు, ఓ చిన్న పాప, దేవుడు మిమ్మేర్పరచుకొనె. ఓ చిన్న బాబు, ఓ చిన్న పాప, దేవుడు మిమ్మేర్పరచుకొనె.
పాట సంఖ్య 4. స్టార్ట్.
ఎంత గొప్పవారైనా నరమాత్రులే కదా, దైవనీతి విషయములో గర్వించలేరు ఇలా. ఎంత గొప్పవారైనా భూమిపై మిక్కిలి సాత్వికుడైనా కాని మాటను పలికిన మోషే, భూమిపై మిక్కిలి సాత్వికుడైనా కాని మాటను పలికిన మోషే, కనాను చేరుట కసాధ్యమాయే, భద్రం భద్రం పెదవుల ద్వారం. కనాను చేరుట కసాధ్యమాయే, భద్రం భద్రం పెదవుల ద్వారం. ఎంత గొప్పవారైనా నరమాత్రులే కదా, దైవనీతిలో గర్వించలేరు ఇలా. ఎంత గొప్పవారైనా యాజక సేవకు ఎన్నుకోబడిన జనులను సరిగా కాయని అహరోను, యాజక సేవకు ఎన్నుకోబడిన జనులను సరిగా కాయని అహరోను, కోల్పోయే కనాను దర్శన భాగ్యం, భద్రం భద్రం నీ కుటుంబం. కోల్పోయే కనాను దర్శన భాగ్యం, భద్రం భద్రం నీ కుటుంబం. ఎంత గొప్పవారైనా నరమాత్రులే కదా, దైవనీతి విషయములో గర్వించలేరు ఇలా. ఎంత గొప్పవారైనా స్త్రీలను నడిపిన ప్రవక్త్రి మిర్యాము, దానితో తృప్తిని చెందక సనిగి. స్త్రీలను నడిపిన ప్రవక్త్రి మిర్యాము, దానితో తృప్తిని చెందక సనిగి. పంపబడెనుగా పాలెము బయటికి, భద్రం భద్రం నీ హృదయం. పంపబడెనుగా పాలెము బయటికి, భద్రం భద్రం నీ హృదయం. ఎంత గొప్పవారైనా నరమాత్రులే కదా, దైవనీతి విషయములో గర్వించలేరు ఇలా. ఎంత గొప్పవారైనా.
పాట సంఖ్య 5 పాడతాము, ఒకసారి వినాలి. సనుగులు గొనుగులు చాలు చాలిక, అరణ్య యాత్ర
చాలిక బాబోయ్.
సనుగులు గొనుగులు
చాలు చాలిక, అరణ్య యాత్ర చాలిక బాబోయ్. 40 ఏండ్లు నడిచిన ఇక్కడే నలువది నమ్మిక దేవుని సత్యమైన వాక్కు.
నలువది
ఏండ్లు నడిచినామిక్కడే నమ్మక దేవుని సత్యమైన వాక్కు. నేర్చుకొంటిమి నమ్ముట మేలు, నేర్చుకొంటిమి నమ్ముట మేలు. సనుగులు గొనుగులు చాలు చాలిక,
అరణ్య యాత్ర చాలిక బాబోయ్.
సనుగులు గొనుగులు చాలు చాలిక, అరణ్య యాత్ర చాలిక బాబోయ్. ఎచ్చట దొరకని మన్నానిస్తే సారమే లేదని సనుగుకొంటిమి. ఎచ్చట దొరకని మన్నానిస్తే సారమే లేదని సనుగుకొంటిమి. మరణము కంటే మన్నా మేలు, మరణము కంటే మన్నా మేలు. సనుగులు గొనుగులు చాలు చాలిక, అరణ్య యాత్ర చాలిక బాబోయ్. సనుగులు గొనుగులు చాలు చాలిక, అరణ్య యాత్ర చాలిక బాబోయ్. దాస్యము మరచి మాంసము నడిగి తెచ్చుకొంటిమి తీరని తెగులు.
దాస్యము మరచి
మాంసము నడిగి తెచ్చుకొంటిమి తీరని తెగులు. వేడిన ప్రభుని వీడును తెగులు, వేడిన ప్రభుని వీడును తెగులు. సనుగులు గొనుగులు చాలు చాలిక, అరణ్య యాత్ర చాలిక బాబోయ్. సనుగులు గొనుగులు చాలు చాలిక, అరణ్య యాత్ర చాలిక బాబోయ్.
బండను చీల్చే దేవుడుండగా మధుర
పానముకు కొదువేముంది? బండలు చీల్చే దేవుడుండగా మధుర పానముకు కొదువేముంది? సనుగులన్నీ మాని సన్ను సనుగులన్నీ మాని సన్నుతించు, సనుగులు గొనుగులు చాలు చాలిక, అరణ్య యాత్ర చాలిక బాబోయ్. సనుగులు గొనుగులు చాలు చాలిక, అరణ్య యాత్ర చాలిక బాబోయ్.
ఇదే పాడుతూ ఉంటాము. సీనియర్ గర్ల్స్ మొదట వెళ్ళాలి, తర్వాత boys, junior girls, junior boys.